ఓం శ్రీ మాత్రే నమః. నారాయణుని శశంఖ చక్రం సకిరీట కుండలం అంటే శంఖచక్రములు ధరించి, ఇంకొక వైపు పద్మము గద ధరించి, భుజాన సాంగి ధనువును ధరించి, అంటే స్వామి యొక్క ధనస్సు పేరు సాంగి. ఇలా ప్రకాశిస్తున్న విష్ణు స్వరూపాన్ని ధ్యానించాలి. వనమాలి గది శాంగి శంఖి చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు అని విష్ణు సహస్రనామాల చివర అనుసంధాన శ్లోకంగా చెప్పారు. వనమాల ధరించి ఉన్నారు ఆ స్వామి, దివ్యాలంకారంగా దాల్చి ఉన్నాడు ఆ స్వామి. పైగా పంచాయుధములు స్వామి యొక్క ప్రధాన ఆయుధములు ఇక్కడ చెప్పబడుతున్నాయి. అవి ఏంటి అంటే గది, శాంగి, శంకి, చక్రి, నందకి. ఈ పంచాయుధాలు తలుచుకున్న మనం ధన్యులం అయిపోతాం. ఇవి గొప్ప రక్షా కవచాలు. అందుకే శంఖం సదాహం శరణం ప్రపద్యే, చక్రం సదాహం శరణం ప్రపద్యే, గదం సదాహం శరణం ప్రపద్యే, సాంగిం సదాహం శరణం ప్రపద్యే, ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. సుదర్శనం అనబడే చక్రము, పాంచజన్యం అనబడే శంఖము, సాంగ్యము అనబడే ధనస్సు, కౌమోదకి అనబడే గద, నందకము అనబడే ఖడ్గము ఇవి ధరించి ఉంటారు ఆ స్వామి. ఇక పద్మము ధరించి ఉన్నాడు చేతితో. ఈ దివ్యమైన పద్మము జ్ఞానధర్మ శక్తికి స్వరూపము. ఈ విధమైన దివ్య ఆయుధాలతో నీలమేఘశ్యాముడై గరుడ వాహనారూఢైనటువంటి నారాయణుని ఈ దివ్య వైకుంఠ ఏకాదశి పర్వం నాడు స్మరించి ధ్యానించి ఆ ధ్యానంలోనే కాలాన్ని గడపడం గొప్ప యోగం. అటువంటి యోగాన్ని ప్రసాదించమని ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిద్దాం.